నరకానికి వెళ్తాడు, నరకానికి వెళ్తాడు ఈ వామచార్య. మా పడక గదిని నిర్దాక్షిణ్యంగా పగలగొట్టించాడు. ఎక్కడైనా కనిపించాలి, శపించి భస్మం చేసేస్తాను.
రమా, నీకు శారదతో గొడవపడాల్సిన అవసరమేముంది? ఇప్పుడు నీ కారణంగా నేను కూడా ఆకలితో ఉండాల్సి వస్తుంది.
చూడు బంధు, నేను ఆ వామాచార్య కారణంగా ఇప్పటికే చాలా కోపంగా ఉన్నాను. నాకింకా కోపం తెప్పించుకో. ఆ దుష్టుడు గనక ఎక్కడైనా దొరికాడో నా క్రోధాగ్ని నుంచి అతను ఎవరూ కాపాడలేరు. నన్ను క్షమించండి ఆచార్య, నేను మిమ్మల్ని చూడలేదు.
ఏమిటి చూసుకోలేదా మమ్మల్ని? ఇంత విశాలమైన శరీరం, శక్తిశాలి, అద్భుత రూపం గల వ్యక్తి నీకు కనిపించలేదా? మాకైతే నువ్వు కావాలని అన్నీ బాగా ఆలోచించి మమ్మల్ని లక్ష్యంగా పెట్టుకుని మాకు అడ్డొచ్చావనిపిస్తోంది.
లేదాచార్య, అలాంటిదేమీ లేదు. అదేమైందంటే నేను అతి గంభీరమైన సమస్య గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ నడుస్తున్నాను. అప్పుడే
ఆలోచిస్తున్నావా? ఇంట్లోనే అన్నీ బాగా ఆలోచించుకుని ఎందుకు బయలుదేరావు? ఈ మహలు మార్గం ఏదైతే ఉందో అది నువ్వు ఆలోచించడానికి వేయించారా ఏంటి మహారాజుల వారు?
ఆచార్య, తమరి భావభంగిమలు చూస్తుంటే తమరి రోజు అస్సలు మంచిగా ప్రారంభం అవ్వలేదనిపిస్తోంది.
నీకెందుకంత ఆసక్తిగా ఉంది ఇవన్నీ తెలుసుకోవాలని? మా మీద గూఢచర్యం చేస్తున్నావు కదూ?
ఆచార్య, మీ మీద గూఢాచార్యం ఎందుకు వేస్తాను? మీ పాపాలన్నీ నాకు ముందుగానే తెలుసు కదా. సభలో కలుద్దాము, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నమస్కారం.
రామకృష్ణ పంతులు, సమయం రానివ్వు, నేను నిన్ను వదిలిపెట్టను.
సేవకులారా, సరిగ్గా చేయండి. ఆ సరిగ్గా తిప్పండి.
అయ్యో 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 అయ్యో, మహారాజుల వారి సింహాసనాన్ని వెనక్కి తిప్పే ఉద్దండన చేస్తున్నారు. మీకు మృత్యుభయం లేదా? మంత్రిగారు, ఇదంతా
అనర్థం, ఘోరమైన అనర్థం, అరిష్టం జరుగుతుందనే సంకేతం, అకాల మృత్యువు. సైనికులారా, ఈ పాపాత్ముల్ని ఆపండి. సైనికులారా!
మంత్రిగారు, రాజ్యసభ కార్యకలాపాలు ఎలా జరుగుతాయి?
మాకు కేవలం ఒకటే తెలుసు, సింహాసనాన్ని వెనక్కి తిప్పాలనే ఆదేశం మాకు అంతఃపురం నుంచి వచ్చింది రామకృష్ణ గారు.
మహామంత్రి గారు, తమరికెవరో తప్పుడు సమాచారం అందజేసుంటారు. మహారాజుల వారికి గనక ఈ విషయం తెలిస్తే ప్రళయం వచ్చేస్తుంది, అనర్థం జరుగుతుంది.
ఆచార్య, ఇది సబబు కాదని మాకు తెలుసు. కానీ అంతఃపురం నుంచి వచ్చిన ఆదేశాన్ని ఉల్లంఘించడం మాకు ధర్మం కాదు.
లేదు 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 ఆచార్య, చూస్తుంటే మన ఇద్దరమే కలిసి సింహాసనాన్ని సరిచేయలేమో అనిపిస్తుంది. మహారాజుల వారు వచ్చే సమయం అయింది.
త్వరగా పద పద.
ఆచార్య, ఇంకొంచెం బలాన్ని ఉపయోగించండి.
చేస్తున్నాను కదా. ఇంతకంటే ఎక్కువగా గనుక ప్రయత్నిస్తే నాకు ఉన్న గొప్ప శారీరక బలానికి ఈ సింహాసనం విరిగిపోవచ్చు కూడా. అందుచేతనే మేం మా శక్తిని నియంత్రణలో ఉంచాల్సి వస్తోంది.
రాజులకే రాజు, సామ్రాట్టులకే సామ్రాట్, నరేషులకే నరేషులు, మహాబలి బాహుబలి మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు వేంచేయుచున్నారు. మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, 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 మహారాజు శ్రీకృష్ణదేవరాయల
జై
ఈరోజు ప్రళయం నిశ్చయమే.
వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల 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 వారికి,
జై.
అయ్యో, మేం కూర్చున్నాము.
దేవరాయల వారికి.
కూర్చున్నారు కూర్చున్నారు, కూర్చోండి కూర్చోండి.
ఈనాటి సభని ప్రారంభించండి.
మహారాజా, క్షమించండి, ఈ సింహాసనాన్ని తిప్పి పెట్టడానికి గల కారణం మాకు అర్థం కావడం లేదు.
మరి ఇంకేం చేస్తామాచార్య? మహలు పగలగొట్టించమంటారా?
ఆ మహల్ని పగలగొట్టించడమా?
మాకు అర్థం కాలేదు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మీకు వివాహం అయింది కదా?
అయింది మహారాజా.
అయితే తమరికి మా కష్టం తప్పకుండా అర్థమవుతుంది. మాకు తమరే చెప్పండి, ఒకవేళ తమరి ధర్మపత్ని తమరిని ఏమైనా అడిగినప్పుడు తమరు ఆ వస్తువునివ్వలేకపోతే అప్పుడు ఏం జరుగుతుంది?
మహారాజా, అప్పుడు నా భాగ్యం నన్ను వదిలి ఎక్కడికో వెళ్ళిపోతుంది. కష్టాలు ఎప్పుడు నా నెత్తి మీద నాట్యం ఆడుతూ తిరుగుతుంటాయి.
అది ఆ కష్టాల నుంచి తప్పించుకోవడానికే మేం మా సింహాసనాన్ని తిప్పి పెట్టించుకున్నాం. ఎందుకంటే ఎవరో వాస్తు విశేషజ్ఞులు మహారాణి చిన్నాదేవితో చెప్పారట మహలులో ఏదో దోషం ఉందని. దాని నుంచి తప్పించుకోవడానికి మేం మా మహల్ని పగలగొట్టించాలట. మరి మహల్నైతే పగలగొట్టించలేను కదా, మరి ఇంకా ప్రత్యామ్నాయమే ఉంది, తిప్పి పెట్టిన సింహాసనం మీద కూర్చోవడం తప్ప.
వాస్తు విశేషాజ్ఞులా?
మహారాజా, ఇంతకీ ప్రసిద్ధ వాస్తు విశేషాగ్నులు వామాచార్య అయితే కాదు కదా?
ఆ అతను రాజమహల్ వరకు చేరుకున్నాడా?
తాతాచార్య, ఇంటి వంటగది నుంచి వచ్చిన నిప్పురవ్వ అప్పుడప్పుడు రాజ్యం మొత్తాన్ని కాల్చిపారేస్తుంది. మేము సభనుద్దేశించి ఇక్కడి నుంచే ప్రసంగిస్తాము.
క్షమించండి మహారాజా, కానీ ఇలా ప్రజలు ఏమనుకుంటారు? పైగా పక్క రాజ్యం వాళ్ళు మనల్ని చూసి నవ్వుకుంటారు.
రామకృష్ణ పండితులు గారు, ప్రపంచం మమ్మల్ని హేళన చేసినా పర్లేదు, కానీ చూడండి, ఈ వాస్తుశాస్త్ర పిచ్చి మొత్తం నగరమంతటా వ్యాపించింది. సత్వరమే దాన్ని ఆపటమే మా ఉద్దేశం. మేము అందుకే నిర్ణయించుకున్నాం. మేము ఆ వాస్తు పండితుడు చెప్పిన సలహాలని నమ్ముతాము, వాటికి తగ్గట్టుగా కార్యాలు చేస్తాము, చేసి నిరూపిస్తాము. వాస్తు జీవితానికి ముఖ్యం కాదు అని, దీనితో ప్రతి సమస్య పరిష్కరింపబడదు అని.
ధన్యులు మహారాజా, తమరు చాలా గొప్పవారు. ఏ రోజైతే తమ ప్రతిష్ట గురించి పట్టించుకోకుండా తమ ప్రజలు మంచి గురించి ఆలోచిస్తారో వారికంటే గొప్పవారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు, ఎవరు ఉండరు.
కానీ మహారాజా, తమరు చేసిన ఈ త్యాగం వల్ల మా మనసు చాలా బాధపడుతోంది. ఏదైతే జరుగుతుందో ఇది అస్సలు స్వీకరించలేకపోతున్నాం. విజయనగర రాజ్యానికి చాలా ప్రమాదకరం కూడా. రానివ్వండి ఆ దుష్ట వామచర్యని. మేము అతన్ని మా గొప్ప తపోశక్తితో భస్మం చేసేస్తాం. <laughs>
గురుదేవా, తమరు తమ వ్యక్తిగత విషయాలకి ఆందోళన చెందరు, తమ వ్యక్తిగత సంబంధాల కోసం తమ యొక్క కార్యనీతిని మరువరు. అందుకే కదా తమరు మా గురుదేవులయ్యారు. తమరు పూజనీయులు.
నిజమే.
అలక్ నిరంజన్, అలక్ నిరంజన్,
భవ భయభంజన్, భవ భయభంజన్, భవ భయభంజన్, భవ భయభంజన్, భవ భయభంజన్, భవ భయభంజన్,
అలక్ నిరంజన్, అలక్ నిరంజన్, అలక్ నిరంజన్, అలక్ నిరంజన్,
ధనీమణి మహారాజా,
అలక్ నిరంజన్.
భవ భయభంజన్.
మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? ఉదయం మాకు సేవ చేయడానికి ఎందుకు రాలేదు?
ఎందుకంటే ఇప్పుడు మేము తమకి సేవ చేయటం మానేశాము.
ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు?
ఈ రోజు నుంచి తమరు మా గురువుగారు కాదు, మా గురువుగారు మహాజ్ఞాని వామాచార్యుల వారు. వారు వస్తున్నారనే శుభ సంకేతాన్ని అందించడానికే వచ్చాం మేము.
అజ్ఞానులకి జ్ఞానాన్ని అందించేవారు, దుష్టుల ప్రాణాలు హరించేవారు, అద్భుత వ్యక్తిత్వానికే స్వామి, పైగా ఇక్కడున్న గురువులందరికంటే గొప్ప అంతర్యామి ఆచార్య వామాచార్యుల వారికి జై.
రామకృష్ణ, ఎవరది?
నేను చూసొస్తాను మహారాజా.
వెళ్ళండి.
పగలగొట్టండి, పగలగొట్టండి, పగలగొట్టి తీరాలి, మార్చి వేసి తీరాలి, ప్రపంచం అజ్ఞానులతో నిండే జ్ఞానం పంచి తీరాలి.
పగలగొట్టండి, పగలగొట్టండి, పగలగొట్టి తీరాలి, మార్చివేసి తీరాలి, కొన్ని కింద చేసి తీరాలి, కొన్ని పైకి పెట్టి తీరాలి. అజ్ఞానంతో నిండి ఉన్న ప్రపంచానికి జ్ఞానం పంచి తీరాలి. కిటికీ ద్వారాలు దిశ ఎలా ఉన్నా పగలగొట్టి తీరాలి, మార్చివేసి తీరాలి.
ఈ ముఖాన్ని మేమెక్కడో చూసినట్టుందే.
అజ్ఞానంతో నిండి ఉన్న ప్రపంచానికి జ్ఞానం పంచి తీరాలి.
ఆ, అవే కళ్ళు, అవే పోలికలు, సరిగ్గా అలాగే ఉంది.
అజ్ఞానంతో నిండి ఉన్న ప్రపంచానికి జ్ఞానం పంచి తీరాలి.
ఒకవేళ నాకు వరుణమాల గురించి తెలియకపోయుంటే వీరినే వరుణమాలనుకునేవాళ్లం.
కిటికీ ద్వారాలు దిశ ఎలా ఉన్నా పగలగొట్టి తీరాలి, మార్చివేసి తీరాలి, మార్చివేసి తీరాలి. అజ్ఞానులతో నిండి ఉన్న ప్రపంచానికి జ్ఞానం పంచి తీరాలి.
ఓ, ఈవిడ గొంతు కూడా వరుణమాల గొంతులానే ఉంది.
ఆచార్య, వీరు గురుమాతలాగా ఉన్నారు.
అయ్యో, తిను వరుణమాలనే. ఏయ్, అసలేం చేస్తున్నావు వరుణమాల? తమకేమైనా మతి భ్రమించిందా ఏంటి?
వరుణమాల? వరుణమాల ఎవరు? మేము వామాచార్యులం. తూర్పు నుంచి పడమర వరకు, ఉత్తరం నుంచి దక్షిణం వైపు.
వరుణలో వా, మాలలో మా, వామాచార్య. వామాచార్య ఒక స్త్రీ. గురుమాత వరుణమాలే ఆచార్య వామాచార్య.
నువ్వెప్పటినుంచి వామాచార్యలా తిరుగుతున్నావు?
అసలు తమరెవరు మాతో ఈ విధంగా మాట్లాడడానికి?
అరే, ఎందుకిలా అనర్థం చేస్తున్నావు? మేమెవరం? మీ స్వామి.
మా స్వామి కేవలం వాస్తుదేవులు మాత్రమే. ఇంతకీ తమరెవరు?
మేము రాజపురోహితులు తాతాచార్యులాం.
తాతాచార్య.
ఘోరమైన పాపం, నీ భర్తని పేరు పెట్టి సంబోధిస్తావా?
తమరు ఎవరి పేరైతే చెప్తున్నారో వారు మీ ధర్మపత్ని. కానీ మేము వామాచార్యులం. తూర్పు నుంచి పడమర వరకు, ఉత్తరం నుంచి దక్షిణం వరకు.
వరు వరుణమాల, వరుణమాల, ఇక నీ ఉపన్యాసాలు కట్టిపెట్టు. ఇంటికి వెళ్ళు, వెళ్ళు.
దుష్ట ప్రాణి, మా గురువు గారితో ఈ విధంగా మాట్లాడే దుస్సాహసం చేస్తావా?
మా గురుగారి దారికి అడ్డుపడాలని చూస్తే అది మా వామాచార్యుల వారికి. మాకంటే చెడ్డవాళ్ళు ఇంకెవరు ఉండరు. అలక్ నిరంజన్.
సర్వదుఃఖ భంజన్.
శాంతించండి శిష్యులారా, శాంతించండి. మా శిష్యులకి కోపం వస్తుంది తాతాచార్య.
మళ్ళీ తాతాచార్య.
దయచేసి తమరు ఇంకా వారికి కోపం తెప్పించకండి, లేకపోతే తమరికే చాలా ప్రమాదం. తమరి గృహంలో ఉన్నారు కదా వరుణమాల, వారు చాలా బాధపడతారు.
అసలు మా సభలో ఏం జరుగుతుంది రామకృష్ణ పండితులు గారు?
చెప్పండి మహారాజా.
అసలు ఏం జరుగుతుంది?
మహారాజా, గృహయుద్ధం జరుగుతుంది. ఆచార్యుల వారి గృహమంత్రి వారికి విరుద్ధంగా ఆందోళన చేస్తున్నారు.
రామకృష్ణ పండితులు గారు, కొంచెం అర్థమయ్యేలా చెప్తారా? మేమేమీ చూడలేకపోతున్నాం, దానికి తోడు తమరు.
క్షమించండి మహారాజా, చూస్తుంటే ఆచార్యుల వారికి గురుమాతల వారి వామాచార్య రూపం గురించి ఏమీ తెలియదనిపిస్తోంది. వారిని ఇలా చూసి ఆశ్చర్యపోయారు.
అలాగా, మాకు కూడా ఆశ్చర్యంగానే అనిపించింది. మహారాణి చిన్నదేవి గారు మాకు ఈ ఈ వామాచార్యుల వారి రూపం గురించి చెప్పినప్పుడు.
మహాప్రతాపి న్యాయమూర్తి చక్రవర్తి రాజా కృష్ణదేవరాయలు వారికి వాస్తు వేదాచార్యులు వామాచార్యులు వారి శతకోటి నమస్కారాలు.
మహారాజా, తమరికి నమస్కారం చేస్తున్నారు.
వారికి కూడా మా నమస్కారాలు.
మహారాజు గారు తమరికి నమస్కారం చేస్తున్నారు.
ఇప్పటికే చాలా ఎక్కువైంది మహారాజా, చాలా ఎక్కువైంది. మాకు ఈ వాస్తు విశేషాజ్ఞులు వామాచార్యుల జ్ఞానం మీదే సందేహంగా ఉంది. అంతగా ఏం జ్ఞానం ఉంది వీరి దగ్గర? మా వంటి మహాజ్ఞాని మహాపండితుల దగ్గర లేనిది. మేం మిమ్మల్ని ప్రశ్న అడగాలనుకుంటున్నాం, సమాధానం చెప్పండి.
ఆ ఎందుకు చెప్పం? తూర్పు నుంచి పడమర వరకు, ఉత్తరం నుంచి దక్షిణం వరకు.
ఆ తమరు వాస్తుశాస్త్రంలో ఏ నియమాల ఆధారంగా మహారాజుల వారి సింహాసనాన్ని వెనక్కి తిప్పి పెట్టించారు చెప్పండి.
వాస్తుశాస్త్రం గంగా సమానం పవిత్రమైనది, చాలా గొప్పది. మనుష్యులని ఉద్ధరిస్తుంది, సమస్యలని సంహరిస్తుంది. అదే వాస్తు నియమాల్ని మేము గణించాము. రాజ్య కళ్యాణం కోసం రాజసింహాసనాన్ని తిప్పి పెట్టించాము.
గణించారా? ఒక్క సీతాఫలం కొనమని పంపిస్తే నాలుగు సీతాఫలాలు ధర ఇచ్చేస్తారు. ఇక్కడేమో వాస్తుశాస్త్ర నియమాల గురించి గణిస్తారంట.
తాతాచార్య, రాజ్యానికే సూర్యుడు వంటి వారు రాజు. వారు ఉదయిస్తే రాజ్యం ఉదయిస్తుంది, వారు అస్తమిస్తే ప్రజలు పస్తు.
అయితే
రాజ్య సింహాసనమే కర్మస్థలం అయితే రాజ్య కలాపాలు కర్మం. ఒకవేళ దాని దిశ అనుకూలంగా లేకపోతే అప్పుడు అధర్మం జరగొచ్చు, అనర్థాలు జరగొచ్చు, కరువు కాటకాలు రావచ్చు, అంతా సర్వనాశనం అవ్వచ్చు. ఇక మనుష్యులు మనుష్యులందరూ కళేబరాలైపోవచ్చు.
చూసావా ముసలాడి మాట ఎలా పడిపోయిందో?
ముఖం ఎలా పెట్టాడో చూడు, ఏదో పెద్ద పామును చూసి వచ్చినట్టు. వామాచార్యుల వారికి, వామాచార్యుల వారికి.
జై హో జై హో జై హో జై హో.
నేను ఇప్పుడే వస్తాను మహారాజా.
కానీ మాత, మహారాజుల వారు వెనక్కి తిరిగి కూర్చుని రాజ్య కార్యకలాపాలు సక్రమంగా ఎలా చేయగలరు? కొంచెం అది కూడా ఆలోచించండి.
తమరెవరు? తూర్పు నుంచి పడమర, ఉత్తరం నుంచి దక్షిణం?
లేదు లేదు లేదు, వీటిలో ఏదీ కాదు. నేను మహారాజుల వారి ప్రత్యేక సలహాదారుణ్ణి, రామకృష్ణ పండితుణ్ణి.
ఇంతకీ తమకి వాస్తు జ్ఞానం ఉందా?
ఇంతకీ నీకేం జ్ఞానం ఉంది వరుణమాల? వామాచార్య, వామాచార్య గారు,
మా జ్ఞానం తెలుసుకోవడానికి ముందు తమకి ఎంత జ్ఞానం ఉందో తెలియజేయండి. వాస్తుశాస్త్రంలో ఎన్ని దిశలున్నాయో శీఘ్రంగా చెప్పండి.
మాకన్నీ తెలుసు. మాకు పూర్తి బ్రహ్మాండం గురించి జ్ఞానం ఉంది. మేం తాతాచార్యులం. మేం చెప్తాం, ఇప్పుడే చెప్తాం. ఏ
ఇతడికి కేవలం ఒక్క దిశే తెలుసు.
సౌదామిని దేవి గారింటి దిశ నీ ఇంటి ద్వారం వద్ద నిలబడ్డాడు జోగి.
నేనే నేను చెప్తానండి. వాస్తులో ఎనిమిది దిశలుంటాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, వాయువ్యం, ఆగ్నేయం, ఇంకా నైరుతి.
మహాశయ, ఏ ఆకాశం నుంచి మనకి నీరు, సూర్యుని ప్రకాశం యొక్క తాపం తమరు వాటి దిశనే మర్చిపోయారా? ఏ భూమి నుంచి మనకి అన్నము మరియు ఆశ్రమం దక్కుతుందో తమరు ఆ దిశనే మర్చిపోయారా?
మహారాజుల వారికి జై హో. మహారాణి చిన్నాదేవి గారు మా పరమ పూజ్యులైన ఆచార్యుల వారికి దక్షిణ అందించటానికి ఇక్కడికి ఆహ్వానించారు.
ఆ దక్షిణేదో దక్కితే మహారాజా చాలా ఉపకారం చేసిన వారవుతారు.
మహారాజా, మహారాజా.
దొరికిందా? దొరికిందా? సింహాసనం యథాస్థితికి తిప్పే ఉపాయం దొరికిందా?
లేదు మహారాజా, వామాచార్యుల వారి సేవకులు దక్షిణ గురించి మాట్లాడుతున్నారు.
అలాగా అలాగా, అయితే సింహాసనం తిప్పడానికి దొరికిన మార్గం ఇదే అనమాట.
లేదు మహారాజా,
మరి ఇక దక్షిణ ఇవ్వడం దేనికి?
సింహాసనం వెనక్కి తిప్పాలనే సలహా ఇచ్చినందుకు ఏదైతే పెద్ద మహారాణులు వారికి ఇచ్చారో.
మహారాణి చిన్నాదేవి గారికా?
అవును మహారాజా.
అలాగా, వాస్తు విశేషజ్ఞులు వామాచార్యుల వారికి వారికి తగిన దక్షిణ అందించండి.
అలాగే మహారాజా. మహారాజుల వారి ఆదేశం, వామాచార్యుల వారికి వారి దక్షిణని అందించండి.
మహారాజా, తమరు చాలా ఉదార స్వభావం కలవారు. కాని మేము ఈ దక్షిణని స్వీకరించలేము.
కానీ తమరిక్కడికి రావడానికి గల కారణం దక్షిణే కదా.
మహారాజా, తమరి ఈ దక్షిణ తమరి ఉదార స్వభావం, తమరి దానగుణంకి ప్రతీక. కాని ఇది మేము స్వీకరించాలి అంటే మేము అందించిన జ్ఞానం వల్ల రాజ్య కళ్యాణం జరిగినప్పుడే, మా వాస్తు సలహాల కారణంగా తమ గౌరవం పెరిగినప్పుడే, అప్పుడే మాక్కూడా గౌరవం పెరుగుతుంది మహారాజా. మహారాజా, తమరికి మేము అందించిన వాస్తు సలహాల కారణంగా రాజ్య విస్తృతి కనిపిస్తోంది. అప్పుడే మేము ఈ దక్షిణని స్వీకరిస్తాము. ఇక మేము వెళ్లడానికి అనుమతించండి మహారాజా.
అలాగే అలాగే అలాగే, తమరికి అనుమతిస్తున్నాం, దయచేయండి.
తూర్పు నుంచి పడమర, ఉత్తరం నుంచి దక్షిణం.
మా గురువులు వామాచార్యుల వారికి.
జై హో, జై హో.
పగలగొట్టి తీరాలి, మార్చివేసి తీరాలి, అజ్ఞానులతో నిండి ఉన్న ప్రపంచానికి జ్ఞానం పంచి తీరాలి.
రామా, ఇప్పుడు ఈ కొత్త సమస్యకి పరిష్కారం వెతకమని కూడా మహారాజుల వారు నీకే చెప్తారు.
మాకు ఈ సమస్యకి పరిష్కారం కావాలి. మేం మీకు కేవలం రెండే రోజులు ఇస్తున్నాము, కేవలం రెండే రోజులు. ఈ రెండు రోజుల్లోపు ఈ సింహాసనం మళ్లీ యథాస్థానంలో పెట్టి తీరాలి.
తమరు ఎలా ఆజ్ఞాపిస్తే అలా మహారాజా.
మేము చెప్పేది తమకి కాదు రామకృష్ణ పండితులు గారు, గురుదేవా, మేము తమతో చెప్తున్నాము. ఎందుకంటే ఈ సమస్యకి పరిష్కారం తమరు మాత్రమే చెప్పగలరు. ఎందుకంటే సమస్య తమరి గృహం నుంచే కదా మొదలైంది.
అలాగే ప్రభు. మహారాజా, మేము చాలా సిగ్గుపడుతున్నాం. మాకు దీని గురించి ఏమీ తెలియదు.
మేము అర్థం చేసుకోగలం ఆచార్య, కానీ ఒకవేళ అంతా ఇలానే కొనసాగితే ఈ మహలుకు వాస్తుదోషం పట్టుకుంటుంది. అప్పుడు మేం మా సభని బయట ఎక్కడైనా చెట్టు కింద ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది.
మేము అర్థం చేసుకోగలం, కానీ మేము మా కర్తవ్య నిష్ఠ మీద ప్రమాణం చేస్తున్నాం మహారాజా. మేము తమరికి ఈ సమస్య నుంచి విముక్తి కలిగిస్తాం. త్వరలో, అతి త్వరలోనే కలిగిస్తాం.
అలాగే గురుదేవా, అలాగే. తమరి సామర్థ్యం మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. కానీ ఏం చేసినా వీలైనంత త్వరగా త్వరగా చేయండి. ఎందుకంటే మేము ఇక్కడ ఈ విధంగా ఎక్కువ కాలం అయితే కూర్చోలేము.
అలాగే మహారాజా.
ఏం ఆలోచిస్తున్నావు రామా?
నువ్వు ఎప్పుడైనా పెంపుడు పావురాన్ని చూసావా బంధు? అది పగటిపూట ఎక్కడికి వెళ్ళినా, ఆకాశంలో ఎంత పైకి ఎగిరినా సంధ్యా సమయం అయిన వెంటనే ఇంటికి ఖచ్చితంగా తిరిగి వస్తుంది.
నిన్ను నువ్వు పావురమని ఎందుకంటున్నావు? ఇదేమైనా నీ గురించే ఏంటి?
నేను పావురాన్ని కాదు బంధు, ఈ మహలుకి రానున్న కష్టాలే పావురం. నేను ఆ ఇంటిని ఎక్కడైతే పావురం తిరిగి వస్తుందో. నాకు ఎలా అనిపిస్తుందంటే ఈ వాస్తు అనే సమస్య మళ్ళీ వచ్చి నా నెత్తి మీద పడుతుందేమో.